అందరికీ నమస్కారం అండి. ఇదేంటి మొత్తం కుప్పలు కుప్పలు ఇలా ఉన్నాయి అని అనుకుంటున్నారా? ఇది మొత్తం నైటీ క్లాత్ అండి. నేను ఇప్పుడు వీటన్నిటిని కట్ చేయడానికి ఇలా క్లాత్ సపరేట్ చేసి పెట్టాను. స్టాక్ అయితే కొంచెంగానే ఉంది, కొత్త స్టాక్ అయితే రాబోతుంది. కాబట్టి ఉన్నవన్నీ ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ చేయాలనేసి రాత్రి కటింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది రాత్రి భోజనం తర్వాత 8:30 ఆలోపు మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి, పొద్దున కుట్టాలనేసి. ఇది ఎమర్జెన్సీ ఆర్డరేనండి, కాబట్టి రాత్రే కటింగ్ చేసి పెట్టేసి పొద్దున కుట్టేయాలని చెప్పి మొత్తం అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. నైటే కట్ చేసుకొని పెడితే పొద్దున కుట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి పొద్దునకి సరిపడా అన్నీ ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఇలా కట్ చేసుకొని ఉదయాన్నే నాకు కుట్టడానికి ఒకరైతే హెల్ప్ చేస్తారు, వాళ్ళకి నేను ఇచ్చేస్తాను అనమాట. నేను ఇంకా బ్లౌజులు, ఫాళ్ళు అలాంటివన్నీ పొద్దున వేస్తాను. నాకు కావాల్సినవి ఏమైనా ఉంటే పొద్దున కటింగ్ చేసుకుంటాను. రాత్రి అయితే నైటీలు మొత్తం కట్ చేసి తనకి ఇచ్చేస్తాను అనమాట. అన్నీ పొద్దున్నే కట్ చేయాలంటే కష్టం కదా. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంటి పని, వంట పని అన్నీ చేసుకుని మళ్ళీ టైలరింగ్కి సరిపడా కట్టింగ్ చేయాలంటే కష్టము. అన్నీ ఒకేసారి కట్ చేస్తే ఏ మధ్యాహ్నము అవుతుందనేసి నేను కొన్ని రాత్రి కట్ చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. పొద్దున్న లేచిన వెంబటే కుట్టే అమ్మాయికి కుట్టేటి ఇచ్చేసి నేను నాకు కావాల్సినవి ఏమైనా ఆర్డర్స్ వచ్చినా లేదంటే పార్సిల్స్ ఉన్నా కూడా అలా అన్నీ మొత్తం చూసుకోగలుగుతా కదా. నేను ఒక్కదాన్నే ఇప్పుడు కటింగ్ చేసేది, కటింగ్ చేసే వాళ్ళు ఎవరైతే లేరు. ఎన్ని ఆర్డర్స్ ఉన్నా ఇక్కడ లోకల్లో అయినా సరే మరి ఆన్లైన్ ఆర్డర్స్ అయినా సరే తీసుకొని కుడతానన్నమాట. నేను ఎక్కువ ఆర్డర్స్ అయితే వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీ ద్వారా ఒకప్పుడు కార్గో అనే ఆఫీస్ ఉండేదన్నమాట, దాని ద్వారా అయితే పంపించే వాళ్ళము. ప్రస్తుతానికి ఇక్కడ కార్గో ఆఫీస్ అయితే మూసేశారు, మరి ఎందుకో తెలియదు కారణం. ఇప్పుడు ఎక్కడైనా బయట ఆర్డర్స్ తీసుకొని పంపించాలా అంటే డిటిటిసి ద్వారానే పంపించాలి. అక్కడికి ఆర్టీసీకి డిటిటిసికి కొంచెం ఛార్జెస్ ఎక్కువే ఉంటాయి. అందరూ డిటిటిసి కొరియర్ అయితే చేయించుకోలేరు కదా. బస్ స్టాండ్లకు దగ్గరగా ఉండి బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకోగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా అక్కడికే పెట్టివ్వని అడుగుతూ ఉన్నారు. అందువల్ల కొన్ని ఆర్డర్స్ అయితే తక్కువైనాయి. ఇక్కడ కూడా ఆర్టీసీ వ్యవస్థ అయితే కొంచెం మళ్ళీ పార్సిల్స్ పంపించేది కార్గో ద్వారా స్టార్ట్ చేసినారంటే మళ్ళీ నా వ్యాపారం బాగానే అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికైతే తక్కువ అని ఏం లేదు, కానీ తెచ్చిన స్టాకు ఇక్కడ చుట్టుపక్కల పల్లెల్లో అయితే వాళ్ళైతేనేమి, మాకు లోకల్లో ఉన్న వాళ్ళైతేనేమి, తెలిసిన వాళ్ళైతేనేమి కుట్టించుకుని ఉంటారు.
ఇంకా ఎక్కువ ఆర్డర్స్ మీద వస్తే ఇంకో ఇద్దరికి ఉపాధి ఇవ్వగలను కదా అని అనుకుంటాను. ఇంతకుముందు నలుగురైతే కుట్టేవాళ్ళు, ఇప్పుడు ఇద్దరే కుడుతున్నారు. ఎందుకంటే ఇట్లా ఆర్డర్స్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి ఏమీ కుట్టడానికి ఇవ్వలేకపోతున్నాను. ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా ఏమైనా ట్రై చేద్దామని చెప్పి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఏమైనా ఇస్తే ఖచ్చితంగా నేనైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టిచ్చింగ్ చేసి మెజర్మెంట్తో సహా పంపించగలుగుతానండి. మీలో ఎవరైనా ఆసక్తి ఉండి ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఆర్డర్స్ అయితే పెట్టుకోండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. కరెక్ట్ మెజర్మెంట్స్తో పాటు మీకు నేను స్టిచ్చింగ్ చేయగలిగి ఇస్తాను. మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటే ఏ విధంగానైనా ఖచ్చితంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అనుకున్న టైంకి కాకుండా ఒకరోజు అటో ఇటో అయితే మీకు ఆర్డర్స్ అయితే కంప్లీట్గా ఇస్తానండి. కనుక ఎవరైనా ఇష్టపడితే నైటీలు ఆర్డర్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఈ టైలరింగ్ పని చాలా కష్టంతో కూడుకున్నదే. ఎందుకంటే అందరికీ సరిచెప్పాలి, ఏమైనా మిస్టేక్ ఉన్నా మళ్ళీ సర్ది కుట్టడం అంటే చాలా కష్టం. కుట్టడమే కాదు, సరి చేయడం కూడా తెలిసి ఉండాలన్నమాట. అందరూ ఏముంది నైటీలే కదా, ఇట్లా సైడ్ కుట్టేస్తే సరిపోతుంది అని అనుకుంటారు. కరెక్ట్ మెజర్మెంట్స్తో ఫిట్టింగ్ సరిగ్గా చెయ్యాలి. ఫ్రంట్ నెక్ డిజైన్స్ కూడా ఉంటాయి, అవన్నీ కుడితే తెలుస్తుంది. ఊరికే చెప్పే వాళ్ళకి ఏం తెలుస్తుంది, కుడితే దాని పని అర్థమవుతుంది అన్నమాట.
టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని అనారోగ్యాలు ఉంటాయో తెలుసా? రాత్రి పగులు అనక కుట్టి కుట్టి కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. తర్వాత నడుము నొప్పి స్టార్ట్ అవుతుంది అన్నమాట. కళ్ళు కూడా కనిపించకుండా పోతాయి అన్నమాట ఒక ఏజ్ వచ్చిన తర్వాత. ఇలా అన్ని అనారోగ్యాలు మీదేసుకొని సరదాన ఏమన్నా కుట్టడానికి వారి ఇబ్బందులు ఎన్ని ఉంటాయో, ఏదో ఓ చిన్న పని అయినా చేస్తే ఆ ఇబ్బందులకు తగ్గ కొంచెమైనా ఫలితం ఉంటుందనే కదా చేస్తారు. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లు
ఖాళీగా ఉండకుండా ఏదో కుటుంబ సాయానికి ఏదైనా అవసరాలకు తగ్గ డబ్బులు అయితే అందరికీ అవసరమే కదా. ప్రతి ఒక్కరూ డబ్బు లేనిదే బతకలేరు కదా. ఇప్పుడు ఈ పోటీ ప్రపంచంలో మొత్తం డబ్బుమయం, మనుషులకు విలువే లేదు అసలు, బంధాలకు విలువ లేదు, డబ్బు మహిమ అన్నమాట. కాబట్టి పోటీ ప్రపంచానికి తగ్గట్లు మధ్యతరగతి వారు కూడా కష్టపడాలి కదా. మధ్యతరగతి వారికి ఎప్పుడూ కష్టాలేనండి, సుఖపడ్డ రోజులు చరిత్రలో కూడా ఉండవు.
ఒకరు తెచ్చిన సంపాదన ఇంటిల్లిపాది మొత్తం ఎలా సరిపోతుంది? ఇంటి రెంట్లే కడతారా, కరెంట్ బిల్లులే కడతారా, లేదంటే పాల రెంట్లే కడతారా, ఇలా ఎన్నో ఉంటాయి కదా. మొత్తం సంపాదన ఒకరిది, ఇంట్లో కూర్చొని తినేవాళ్ళు నలుగురు అయితే మరి అందరికీ ఒకరు సంపాదించే సంపాదన సరిపోతుందా? మరి మనం కూడా మన చేతనైనంత వరకు కష్టపడి మన కుటుంబానికి సహాయపడాలనేదే నా కోరిక. మన చేతిలో ఏదో పని ఉంటూ మనం ఖాళీగా ఉండడం అనేది నాకు ఇష్టం లేదండి. కాబట్టి మన చేతనైనంత వరకు మన కుటుంబ సహాయానికి, అవసరాలకి మనం కూడా కొంతవరకైనా మన సంపాదనతో సహాయపడాలనేది నా కోరిక అన్నమాట. అలాగా నేను ఈ టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. గత 10 సంవత్సరాలుగా టైలరింగ్ పని అయితే చేస్తున్నాను. ఇది అందరినీ ఉద్దేశించి అయితే కాదండి, నా వరకు నా ఆలోచన ఇలాంటిదన్నమాట. ప్రతి ఒక్కరం ఎలాగైనా కష్టపడి కుటుంబ పోషణ అనేది జరగాలని కోరుకుంటాను. ఒకరు తెచ్చి అందరూ తినడం, మన చేతిలో పని ఉండి మనం ఖాళీగా ఉండడం అలాంటివి నాకు నచ్చవండి. ఇలా అందరూ ఉంటారని కాదు, అందరూ ఉండాలని కూడా కాదు, ఇది నా ఆలోచన అన్నమాట. చూడండి, పార్సిల్స్ అయితే ఇలా అందరికీ పంపించేస్తాం. చీరలకు ఇట్లా కుచ్చులు కూడా వేయిస్తామండి. చూడండి, ఏ డిజైన్ మీరు చెప్పినా లేదంటే కనుక మమ్మల్ని వేయమన్నా వేస్తామండి. అందరికీ నమస్తే, ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.
ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చండి.